Part time income opportunity, extra income opportunity. So మీరు ఇక్కడ ఎటువంటి పెట్టుబడి, రిస్క్, లాస్ లేకుండా మీరు ఖచ్చితంగా ఇక్కడ మంచి ఇన్కమ్ అనేది తీసుకోవడానికి ఒక సువర్ణ అవకాశం. లక్షల్లో సంపాదించాలనే కోరిక ఎవరైతే ఉంటుందో వాళ్ళ ప్రతి ఒక్కరికి కోరికలు నెరవేర్చుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం ఫ్రెండ్స్. మనకున్నటువంటి డ్రీమ్స్, గోల్స్ ని మనము ఇక్కడ ఫుల్ఫిల్ అనేది చేసుకోవచ్చు. ఇది మీరు పార్ట్ టైమ్ గా కానీ ఫుల్ టైమ్ కానీ చేసుకోవచ్చు. సో ఆ కంపెనీ పేరే జైన్గ్రామ్ IT services private limited. మరి కంపెనీ జెన్యునా కాదంటే కంప్లీట్ లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. కరెక్ట్గా మీరు డాక్యుమెంట్స్ అన్ని కూడా చూడొచ్చు. సో చూడండి, ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవ్వాలి. ఎటువంటి పెట్టుబడి లేకుండా వాళ్ళ యొక్క జీవితంలో ఒక సువర్ణ అవకాశాన్ని క్రియేట్ చేయాలి. సో మరి ఇక్కడ మనము ఒక ఎంప్లాయ్మెంట్ గా మనం క్రియేట్ అవుతాం. ఇది జాబ్ ఆపర్చునిటీ కాదు, ఇది ఒక బిజినెస్ ఆపర్చునిటీ. కాబట్టి ఈ యొక్క బిజినెస్ ప్లాన్ మీకు నచ్చి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ చెప్పుకుంటే ఇక్కడ కంపెనీ మీకు 8 టైప్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో 8 టైప్స్ ఆఫ్ ఇన్కమ్ లో మనకి ఏంటంటే ఫ్రెండ్స్, రెండు రకాలుగా ఇక్కడ అర్నింగ్స్ అనేది ఉంటుంది. అంటే ఒకటి ప్యాసివ్ ఇన్కమ్ అండ్ ఒకటి యాక్టివ్ ఇన్కమ్. యాక్టివ్ ఇన్కమ్ వచ్చేసి లెవెల్ ఇన్కమ్, అంటే మనం టీం వర్క్ చేస్తాం కాబట్టి లెవెల్ ఇన్కమ్. సో ఉన్న టీం అందరూ కూడా ఏంటంటే వీళ్ళు అఫిలియేట్ ఇన్కమ్ ద్వారా రీఛార్జెస్ మీద వీళ్ళు సర్వీస్ వాడతారు. ఆ సర్వీస్ మీద మనకు ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది. అంటే ఇన్స్టెంట్ ఇన్కమ్ ఉంది ప్లస్ ప్యాసివ్ ఇన్కమ్ అనేది కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఫ్రీ రిజిస్ట్రేషన్ తో పాటు ఫ్రీ అర్నింగ్స్ కూడా మీరు ఇక్కడ తీసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఒక సింగిల్ ఎన్పి కూడా మీరు కట్టాల్సిన పని అనేది లేదు. మరి ఫ్రీగా వచ్చినా బాగానే ఉంది, మరి ఫ్రీగా డబ్బులు ఏ నుంచి వస్తుంది అనేది చాలా మంది క్వశ్చన్ మార్క్. ఇక్కడ జైన్గ్రామ్ మీకు అద్భుతమైన సొల్యూషన్ అనేది ఇచ్చింది ఫ్రెండ్స్. సో జైన్గ్రామ్ అనేది ఒక social media platform. Okay, so social media platform లో ఏంటంటే ఇక్కడ మీరు సోషల్ మైనింగ్ చేసుకుంటూ లైక్ పోస్టింగ్ కానీ లైక్స్, షేర్స్, కామెంట్స్ చేసుకుంటూ ఇక్కడ మీరు అర్నింగ్స్ అనేది తీసుకోవచ్చు. Like mobile recharge, DTH recharge, gas bookings, so ఇలాంటి వాటి మీద మీకు అష్యూర్డ్ క్యాష్ బ్యాక్స్ వస్తుంది. బయట ఏ కంపెనీలో కూడా మనకు క్యాష్ బ్యాక్స్ రాదు, రైట్? సో అట్లా మనం క్యాష్ బ్యాక్స్ ఇస్తున్నాం. అండ్ ఈ కామర్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో మనం షాపింగ్ చేస్తాము. సో అక్కడ కూడా క్యాష్ బ్యాక్ రాదు. ఇక్కడ మన Amazon, Flipkart, Swiggy, Uber, so ఇలాంటి వాటిలో కూడా మనము క్యాష్ బ్యాక్ ప్రొవైడ్ చేయబోతున్నాం. ఎంటర్టైన్మెంట్ అంటే మనము ఈరోజు టైం పాస్ కాకపోతే పొద్దు నుంచి సాయంత్రం వరకు సోషల్ మీడియాలో ఉంటాం. లైక్ ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, నెట్ఫ్లిక్స్ కావచ్చు. ఇక్కడ ఏదో వీడియోస్ చూడడము, రీల్స్ చూడడం. అయితే అక్కడ మనకి ఏమొస్తుంది? నాలెడ్జ్ వస్తుంది తప్ప ఇన్కమ్ అనేది రాదు, రైట్? లేదంటే టైం పాస్ అవుతుంది. కానీ ఇవే యాక్టివిటీస్ మీరు జైన్గ్రామ్ లో చేయడం ద్వారా మీకు అర్నింగ్స్ అనేది వస్తుంది. మీరు ఇక్కడ సెల్ఫ్ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. ఒక పోస్ట్, మీకు నచ్చిన పోస్ట్, మీ ఫోటో కావచ్చు, ఏదైనా మోటివేషన్ ఫోటో కావచ్చు, ఏదైనా మనం ఫేస్బుక్ లలో, ఇన్స్టాలో ఎలాగైతే పోస్ట్ చేస్తామో అటు అలా మనం పోస్ట్ చేస్తే మీకు 5 పాయింట్స్. ఎవరైనా మిమ్మల్ని ఫాలో చేస్తే మీకు 2 పాయింట్స్ వస్తుంది. మీరు పెట్టిన పోస్ట్కి లైక్ వచ్చినా, లేకపోతే మీరు ఎవరికైనా పోస్ట్కి లైక్ చేసినా 1 పాయింట్ వస్తుంది. మీ పోస్ట్కి ఎవరైనా కామెంట్ చేసినా, మీరు కామెంట్ చేసినా 1 పాయింట్ వస్తుంది. షేర్ చేసినా 1 పాయింట్స్ వస్తుంది. డైలీ 5 పోస్ట్ లిమిట్ ఉంటుంది. 5. కానీ ఇక్కడ self income, like, shares, time pass, reels చూడడం, వ్యూస్ చూడడము ద్వారా మనకి ఇన్కమ్ వస్తుంది. కాబట్టి ఈ ఆపర్చునిటీ బాగుందని మనకి ఎవరికైనా ఫ్రెండ్స్కి చెప్పామనుకోండి ఫ్రెండ్స్, 8 లెవెల్స్ అంటే 8 జనరేషన్ల వరకు ఇన్కమ్ వస్తుంది.
సో జనరేషన్ ఎలా అంటే మీరు ఎంత మందినైనా డైరెక్ట్ రెఫరల్ చేసుకోండి. ఎగ్జాంపుల్ తీసుకుందాం, 10 మెంబర్స్ని ఇంట్రడ్యూస్ చేశారనుకోండి, 10 మెంబర్స్ మీద 50 50 పైసా వేసుకున్నా 5 రూపీస్ ఇన్కమ్ వస్తుంది. సో మీరు 10 చేసినట్టు అందరూ 10 10 చేశారనుకోండి, 10 మెంబర్స్ 100 మెంబర్స్ అవుతారు. 100 మెంబర్స్ మీద 20 పైసా అంటే 20 రూపీస్. తర్వాత 100, 1000, 10,000, 1,50,000, 20 lakhs, 2 crores 50 lakhs. కాబట్టి మనము 10 10 మెంబర్స్ చేసినట్టు ప్రతి ఒక్క వ్యక్తి ఒక్క సింగిల్ పైసా ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఇన్కమ్ తీసుకుంటూ మీకు ఇన్కమ్ వచ్చిన తర్వాత ఇది బాగుంటుంది అనేసి మీరు ఒక ఫ్రెండ్స్ని ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా 2.7 crores income తీసుకునే పొటెన్షియల్ ఈ రోజు మీ చేతిలో ఉంది. సో దీన్ని ఎంత ఫాస్ట్గా చేసుకుంటారా ఎంత స్లోగా చేసుకుంటారా అనేది డిపెండ్స్ ఆన్ you. మీరు గట్టిగా తలుచుకుంటే ఫ్రీ ప్లాట్ఫామ్ కాబట్టి మీరు ఈ రోజు 10 మందిని చేసుకుంటే ఈ 10 మంది నెక్స్ట్ డే 10 చేసుకుంటే 8 డేస్లోనే 2 crores చేసుకోవచ్చు. పోనీ 10 10 డేస్లో చేసుకుంటే 80 డేస్లో తీసుకోవచ్చు. పోనీ ఒక మంత్లీ 10 10 మెంబర్స్ చేసుకుంటే 8 మంత్స్లో తీసుకోవచ్చు. అంటే ఒక 200 250 డేస్లో తీసుకోవచ్చు. సో డిపెండ్స్ ఆన్ you, మీరు ఎంత ఫాస్ట్గా ప్లాన్ చేస్తే అంత ఫాస్ట్గా ఫ్రీ ఇన్కమ్ అనేది మనము తీసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ సెల్ఫ్ ఇన్కమ్ ఉంది ప్లస్ టీమ్ ఇన్కమ్ ఉంది. 100% మన అద్భుతమైన ఇన్కమ్ తీసుకోవచ్చు.
రిజిస్ట్రేషన్స్ ఎలా చేసుకోవాలి ఫ్రెండ్స్, మీకు లింక్స్ పంపిస్తారు కదా, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ విధంగా మీకు ఆప్షన్స్ అనేది వస్తుంది. డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి, నేమ్ టైప్ చేయాలి. సో సెకండ్ నేమ్ గిట్ ఉండాలి. తర్వాత యూజర్ నేమ్, యూజర్ నేమ్ వచ్చేసి ఏంటంటే మీరు ఏదైతే డీటెయిల్స్ ఇస్తున్నారో ఈ డీటెయిల్స్లో మీరు ఎక్కడ కూడా స్పేస్ ఇవ్వకుండా కొట్టాలి. ఇప్పుడు యూజర్ నేమ్ మీరు ఏమైనా పెట్టుకోవచ్చు, మీకు నచ్చింది. బట్ ఏంటంటే ఇప్పుడు నేను ఉదాహరణకి నేమే ఉంది కాబట్టి నేను నేమే పెడుతున్నాను. సో ప్రసాద్ కుర్రా అని పెడుతున్నాను. సో ఇది క్లిక్ చేసినాము. ఇక్కడ ప్రసాద్ అని ఉంది కదా, ప్రసాద్ కుర్రా మనము రెండు డిఫరెంట్ నేమ్ కాబట్టి చాలా మంది ఏంటంటే సపరేట్ చేస్తారు. సో ఇలా సపరేట్ చేస్తే తీసుకోదు. రెండోది మీరు డిఫాల్ట్గా కింద ఇది స్పేస్ వస్తుంది, కింద మీకు ఏదైనా పేరు వస్తే క్లిక్ చేస్తే ఈ లాస్ట్లో స్పేస్ ఉంటుంది, ఆ స్పేస్ గిట్ట రావద్దు. ఒకవేళ నేమ్ సెలెక్ట్ చేసుకున్నా మళ్ళీ బ్యాక్ బటన్ క్లిక్ చేసి ఆ స్పేస్ అనేది కవర్ చేయండి. అంటే ఈమెయిల్ ఐడి టైప్ చేయండి. పేస్ట్ చేసినప్పుడు ఏంటంటే చాలాసార్లు ఇలా స్పేస్ వచ్చేస్తుంది లాస్ట్లో, కాబట్టి ఆ స్పేస్ అనేది కవర్ చేయండి. స్పేస్ ఇస్తే మీకు ఆ ఈమెయిల్ అనేది కరెక్ట్గా రిజిస్ట్రేషన్ అనేది తీసుకోదు. సో ఇక్కడ జెండర్ మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోవాలి. అబ్బాయి అయితే మేలు, లేడీస్ అయితే ఫీమేల్. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, సో మీరు ఏదైతే ఉందో అది ఎగ్జాక్ట్ డేట్ ఆఫ్ బర్త్ పెట్టండి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేసి పాస్వర్డ్. పాస్వర్డ్లో ఏంటంటే ఒక క్యాపిటల్ లెటర్ స్మాల్ లెటర్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రసాద్ ఉంది, సో నేను PRASAD Prasad అని కొట్టినాము. అట్ the rate మనం ఏదైనా ఒక నెంబర్స్ అనేది పెట్టుకోవచ్చు, 456. సేమ్ ఇక్కడ రిపీట్ చేయాలి. నెంబర్ అనేది మొబైల్ నెంబర్ ఇవ్వాలి. అగ్రి అని కొట్టి నెక్స్ట్ క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. ఓకే, అంటే మీకు ఈమెయిల్కి వెరిఫికేషన్ వస్తుంది, వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. సో ఇక్కడ మీరు ఇచ్చిన ఈమెయిల్కి వెరిఫికేషన్ వెళ్ళింది అనేది క్లియర్గా మనకు కనిపిస్తుంది. కాబట్టి సో జెన్గ్రామ్ నుంచి మనకు వెరిఫికేషన్ కోడ్ రావడం జరిగింది కదా. ఈ లింక్ని క్లిక్ చేయగానే వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. మళ్ళీ రిజిస్ట్రేషన్ ఫామ్లో మనకు రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ స్టెప్స్ అడుగుతుంది చూడండి. సో ఈ స్టెప్స్లలో ఏంటంటే ఫస్ట్ స్టెప్స్ ఖచ్చితంగా చేయాలంటే ఒక ప్రొఫైల్ ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ ఉంది కదా, సో ఈ ఫోటో మీద ఇక్కడ కెమెరా ఆప్షన్ కనిపిస్తుంది లాస్ట్, ఆ ఫోటో క్లిక్ చేసి ఏదైనా మీకు నచ్చిన ఫోటో అనేది మీరు ఇక్కడ అప్లోడ్ అనేది చేయొచ్చు. నేను ఫోటో అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో మీరైతే మీ ఒరిజినల్ ఫోటో పెట్టుకోవడం చాలా బెటర్. సో ఫోటో సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు అడుగుతుంది ఎట్లా చేయాలి అనేది. సో మీరు ఎట్లయినా పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా కార్ప్ చేసుకొని పెట్టుకుంటాం. నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయాలి. స్టెప్ 2కి వెళ్తుంది. సో స్టెప్ 2 గిట్ట ఫిల్ చేయండి, లేదంటే మీరు తర్వాత గిట్ట ఫిల్ చేసుకో. దాని తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఒకవేళ ఫిల్ చేస్తే సేవ్ అని కొట్టండి. దాని తర్వాత నెక్స్ట్ ఆప్షన్ కొడితే ఇక్కడ మీకు ఫ్రెండ్ రిక్వెస్ట్ అడుగుతుంది. సో వీళ్ళ ఫ్రెండ్స్ చేసుకోవాలంటే వాళ్ళకి ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టండి, లేకపోతే ఫినిష్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. లాస్ట్లో క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఆప్షన్స్ అనేది ఓపెన్ అయిపోయింది.
So thank you friends, thanks for your valuable time and attention.